Hi friends, good morning, శుభోదయం. నేను మా బాబాయ్ గారు ఈరోజు అసలు ఎన్ని పనులు చేసామో తెలుసా అండి ఇంట్లో. అనుకు అలాగే ఉంది, ఒంట్లో తగ్గలేదు. పొద్దున్నే లేసాం, బ్రష్ చేసి టిఫిన్ చేసి కొట్టుకెళ్ళి టిఫిన్ తెచ్చుకొని, ఇంట్లోకి వాటర్ తెచ్చి పాల ప్యాకెట్ తెచ్చి పంచదారలు టీ పొళ్ళు, బాబాయ్ ఇంకేం తెచ్చాం,
Water can.
Water క్యాన్లు తెచ్చి ఇన్ని తెచ్చాం. సో ఈలోపు పొద్దునే లేసానండి. లేచి వాటరింగ్ చేసాను, ప్రిన్సమ్మ స్కూల్కి కూడా పంపించేసి వెళ్ళి ఇంట్లో పనులు అవన్నీ చూసుకున్నాను. కొంచెం నీరసంగా ఉంది, హాస్పిటల్కి వెళ్దామని అంది. సరేనే అని చెప్పేసి అన్నాను. మళ్ళీ ఏమో ఏమనుకుందో ఏమో మరి వెళ్ళి మా వదిన వాళ్ళ ఇంట్లో కూర్చుంది. కొద్దిగా నీరసంగా ఉంది బాబా, అక్కడైతే నలుగురు ఉంటారుగా మాట్లాడుతూ ఉంటే కొంచెం ఓపికగా ఉంటుంది అని చెప్పేసి సరే అని చెప్పేసి ఇదిగో పనులు అయితే స్టార్ట్ చేశారు. ఇదిగోండి ఈరోజు ఈ పైన కడుతున్నారు. నిన్న గోడలు అయిపోయి గురి ఇప్పుడు ఆ గోడ కట్టారు మీరు వచ్చిన తర్వాత, ఇంక అంతకుమించి కడతారు అంతేనా? ఇదిగోండి అక్కడ వరకు కడుతున్నారు. మీకు ఒక విషయం చెప్తాను రండి బాబాయ్. దారా గురు, టీ వస్తుంది ఒక ఐదు నిమిషాల్లో, సరేనా? మళ్ళీ మీరు ఏమి వేసుకోమాకండి పొట్లాలు గిట్లాలు. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఒక చిన్న ఇది జరిగింది. ఫ్రెండ్స్ ఇక్కడ నేను చిన్న తప్పు చేశాను. నేను తప్పు నేను చేసిన తప్పు మరి అది కరెక్ట్, నేనైతే అది కరెక్ట్ అనే చేశాను. కానీ ఈ కిటికీ అయితే మూసేయాల్సి వస్తుంది నేను చేసిన పని వల్ల చేసిన పని వల్ల. అసలు ఏం చేశానంటే, ఇది ఎంట్రన్స్ గుమ్మం కదా, పక్కన ఇంకో గుమ్మం ఉంది కదా, అప్పుడు ఇది కట్టేటప్పుడు శాలరీ తగ్గినాయి అని చెప్పేసి ఈ కిటికీ పెట్టారు. ఎక్కడ పెట్టాలో తెలియక సరే ఇక్కడ పెడదామని చెప్పేసి ఇక్కడ పెట్టారు. కానీ దా బాబా, ఇది తెలుసుగా డ్రెస్సింగ్ రూము చూపి బాబా, ఈ కిటికీ పెట్టించా ఇక్కడ. మామూలుగా చిన్నది వెంటిలేటర్ పెడితే అది లెక్కల్లోకి రాదు. నేను పెద్దది పెట్టించా కదా, అడ్జస్ట్ ఫ్యాన్ ఉండేటట్టుగా పెద్దది పెట్టించుకున్నా నేను. ఎందుకు అంటే కొద్దిగా బాత్రూమ్ కదా, మళ్ళీ ఇటు రాకుండా గాలి ఇటే వెళ్ళిపోవాలి, అడ్జస్ట్ ఫ్యాన్ పెట్టుకునేటట్టుగా ఉండాలి, లేకపోతే బాగోదు అని చెప్పి అడ్జస్ట్ ఫ్యాన్ పెట్టేటట్టుగానే ప్లాన్ చేశాను నేను. కానీ ఇక్కడ ఇదేమైందంటే గుమ్మం, ఈ కిటికీలు గుమ్మాలకి హైట్ కిందకు ఉండేసరికి ఇది కిటికీ కింద కౌంట్లోకి వచ్చింది. అంటే ఇప్పుడు ఇది కిటికీ అయిపోయింది, అడ్జస్ట్ ఫ్యాన్ కింద వెంటిలేటర్లా రాలా. ఎప్పుడైనా సరేనంట గుమ్మం కన్నా హైట్ అంటే పైన ఉందనుకో అది వెంటిలేటర్ కింద వచ్చింది, కానీ కిటికీ కింద లెక్కలోకి రాదంట. అప్పుడు శాలరీ లెక్కలు ఆరు గుమ్మాలు ఆరు కిటికీలు ఇలా ఉంటాయి కదా, ఆ లెక్కలోకి రావంట. ఇప్పుడు నేను సడన్గా బాబా వెనక్కి వెళ్ళి బాబు, నేను మధ్యలో ఈ పైన దీన్ని ఏమంటాం స్టోరేజ్ రూమ్ కట్టించా కదా, మనం ఫస్ట్ ఇది వద్దనుకున్నాం కదా, తర్వాత అందరిని అడిగాను పెట్టించండి ఉంటేనే మంచిదని అన్నారు కదా, సరే అని చెప్పేసి తర్వాత ఇది ఓకే చేసిన తర్వాత ఆ కిటికీ పైన వెళ్ళాలి మామూలుగా బాత్రూమ్కి, కానీ ఇది స్టోరేజ్ రూమ్ పెట్టడం వల్ల ఇది కిందకు వచ్చింది. ఇది కిందకు వచ్చేసరికి గుమ్మకన హైట్ తగ్గేసరికి అది కిటికీ కౌంట్లోకి వచ్చేసింది. సో ఇప్పుడు శాలరీ లెక్కన అది ఒక శాలరీ ఎక్స్ట్రా వచ్చేసింది అనమాట. ఒకటి అది తీసేయాలి, బాత్రూమ్కి అసలు కిటికీ లేకుండా అయిపోద్ది. రెండు ఏదైనా ముయ్యాలి, అది కాదంటారా అది పెరిగింది కాబట్టి ఇంకోటి పెంచాలంట, ఇంకో కిటికీ పెంచాలంట. సో ఇంకెక్కడ పెంచాలన్నా కానీ లేదు. సో ఇప్పుడు ఇది నేను పెట్టేయటం వల్ల, అంటే ఫస్ట్ ఇది ఆలోచించకుండా మనం కట్టేయటం వల్ల ఈ కిటికీ ఎగస్ట్రా అవటం వల్ల ఇప్పుడు కిటికీ అనేది ఎక్స్ట్రా అయిపోయింది. అందుకని చెప్పేసి ఈ కిటికీ మూపిస్తున్నా. పోనీ ఈ కిటికీ ముయ్యొద్దు, ఇంకో కిటికీ పెడదాం, ఎక్కడ పెడదాం అని చెప్పేసి మొత్తం ఎతికాం, ఎక్కడ పెట్టినా బాగోద్దు అని చెప్పి. నేను అన్నాను మేస్త్రితో, మేస్త్రి మధ్యలో గోడ కట్టేసి ఇదో కిటికీ ఇదో కిటికీగా పెడదాము అని అన్నా. అలాంటివి కుదరవు, అలా పెట్టకూడదు, అక్కడ ఒకటి కింద కౌంట్ అయితే రెండు కిటికీల కింద కౌంట్ అవ్వదు, కాబట్టి నువ్వు పక్కన పక్కన పెట్టు, రెండు కిటికీల కింద కౌంట్ అయితే ఒకటి కింద అవ్వదు. ఇప్పుడు ఎటు నువ్వు ఇక్కడ స్లైడర్లు పెడతావు కదా, ఇక్కడ దాకా ఉంటుంది స్లైడర్ అంటే ఒకటి మూస్తే ఇటు ముక్కే కదా ఓపెన్ అయ్యేది. ఇప్పుడు ఆ వార కొద్దిగా ఓపెన్ ఉంటే ఏంటి, ఓపెన్ ఉండకపోతే ఏంటి, మూసేసుకో, ఎటు అక్కడ ఎక్కువైంది కదా అని అని చెప్పేసి అన్నాడు. సరే అది కాదని ఇక్కడ కిటికీ పెట్టడానికి లేదు, ఇక్కడ పెట్టడానికి లేదు, ఇక్కడ పెట్టడానికి లేదు, ఈ రూమ్లో పెట్టడానికి లేదు, ఎటు ఇక్కడ కిటికీ వచ్చింది. సో అందుకని చెప్పేసి ఏం చేయాలో అర్థం కాక సరేలే నేను అంత బాగా ఆలోచించా, మరి ఏం చేద్దాం ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచించి ఇక ఫైనల్గా ఇది మూసేద్దాం ఫిక్స్ అయిపోయాం. ఎలా ఉంది? ఇంకా ఆప్షన్ లేదు కదా, బాత్రూమ్ కిటికీ మూసేయడం కరెక్టా, ఈ కిటికీ మూసేయడం కరెక్టా అన్నది మీరు మీరు కూడా మాట చెప్పండి. ఎందుకంటే ఇది ఇప్పుడే ముయ్యరు, ఒక రెండు మూడు రోజులు పట్టిద్ది ఇది మూయటానికి. సో ఇంకెక్కడన్నా కిటికీ పెట్టినా ఎక్కడ బాగోదు ఇంటికి, ఇంకెక్కడ ఆప్షన్ లేదు కిటికీ పెట్టడానికి, అందుకని చెప్పేసి ఇది మూసేయాల్సిన అవసరం వస్తుంది. సో నేను కరెక్ట్ చేశానా తప్పు చేశానా కరెక్ట్ చేశానా అన్నది మీరే ఆలోచించండి. ఇది మూయటం కన్నా బాత్రూమ్ అది మూయటం కరెక్ట్ అంటారా, అది ఉంచి ఇది ఉంచి ఇంకోటి ఎక్కడన్నా పెడితే మంచిదంటారా, ఇదంతా కదని ఇది మూసేసేయని అంటారా, ఏదంటారు ఏంటి అనేది మీరు ఖచ్చితంగా చెప్పండి, ఓకేనా? ఇది నిన్నంతా మైండ్ అంతా పాడు చేసుకుంది దీని గురించి అనమాట. ఇంకెక్కడ కిటికీ పెట్టినా లేదు, పోనీ ఇక్కడ ఇక్కడ పెట్టుకోవచ్చు కిటికీ. ఒకటి రెండు మూడు నాలుగు, ఇదొకటి ఐదు, ఇదొకటి ఆరు, మొత్తం ఓపెన్ అయిపోతుంది. కానీ ఇక్కడ నేను చక్కగా కవర్స్ రావాలి అనేసి అనుకున్నాను, మరి చూద్దాం. సో ఇదైతే అది, ఓకేనా? ఖచ్చితంగా ఏమంటారు ఏంటి అనేది కామెంట్ చేయండి, ఓకేనా? దా బాబాయ్ ఆపే. ఇదిగోండి టీ అయితే రెడీ అయిపోయింది. మా వదిన చూడండి బిందె నిండా పెట్టింది.
గురు టీ ఇదిగో ఎక్కడ వరకు కట్టారు ఏంటని చెప్పి ఇటు వచ్చాను. భోజనానికి దిగినట్టున్నారు ఇల్లు. ఇక్కడ కిటికీ కూడా కట్టేశారు, ట్యాపర్ కట్టారు చూసారా. అది భోజనానికి దిగారు. ఎందుకంటే వంటలు ఇక్కడే చేసి ఇక్కడే వండుకొని ఇక్కడే తినేస్తున్నారు ఇల్లు.
అది
ఏ లక్ష్మి ఏముండావు
వంకాయ టమాటా
ఇక్కడ?
ఇక్కడే వండాను.
పోసారు కుండలో నీళ్ళు,
ఆ.
పోసాను కానీ నలకలు పడినాయి.
మరి కడిగేసి కడగకుండానే పోసారేంటి?
అదే చెప్తా అమ్మాయి కడిగింది.
పైన రుద్దలేదేంటి? టీ నేను మొదలు పెట్టేంత వరకు కూడా ఉంచలేదు, అప్పుడే తాగి పడేసి మూతులు తుడుచుకున్నారు అందరూ. ఇప్పుడు వచ్చి టీ పోసానండి, మళ్ళీ మూతుల దగ్గర పెట్టుకోండి.
అమ్మాయి గ్లాసులు అందుకోండి. మళ్ళా మళ్ళీ ఫస్ట్
అసలు ఒక్కళ్ళు ఇప్పుడు నేను నలుగురు ఉన్నారు, నలుగురికి టీ పోసి అదిగో వాళ్ళు అక్కడ ఉన్నారు, నేను టీ పోసి లోటా ఇక్కడ పెట్టా. ఇదిగో లోటాలో టీ ఉన్నాయి, లోటా ఇక్కడ పెట్టా. పెట్టి మాట్లాడదాం తిరిగి వాళ్ళ దగ్గరికి వెళ్ళే లోపు ఒకళ్ళ దగ్గర గ్లాస్ లేదు టీలో.
మళ్ళీ ఫస్ట్ కాంక్రీట్ చేద్దాం.
చిచి మళ్ళీ ఫస్ట్ కాంచి టీయా? మా మనోడు మళ్ళీ ఫస్ట్ కాంచి అంటున్నాడు. గురు ఏంటి ఆ ఎదురు గోడ కట్టలేదుగా?
అది రేపు
ఫ్రెండ్స్ ఇదిగో ఈరోజు ఏం గోడ కట్టారంటే ఇదిగో ఈ పైన కాంక్రీట్ పోసారు. ఏ ఇది కాంక్రీట్ పోసారా లేకపోతే బిళ్ళ పోసి అలా పెట్టారా?
కాంక్రీట్ పోసాం చెక్క పెట్టి.
ఆహా, అదైతే అలా పెట్టింది కాదు, మామూలుగా పోసింది.
అది మామూలుగా పెట్టాము.
ఇదిగో ఈరోజు ఇక్కడ దాకా నిన్న కట్టారు ఈ పై లెవెల్ మొత్తం ఈరోజు. ఏంటి గురు ఈరోజు పని ఏమైనా చేశారు అసలు మీరు?
చేసాం. ఎండలో ఎండలో మామూలు పడుతుందా? రా రాయి పెట్టు.
ఏమో ఈరోజు వీడియో తీయడానికి కూడా ఏ పని కనపడతలే ఇందులో.
ఇట్లా చుట్టూ తీ.
మీ మేస్త్రి కూడా ఏం పని చేస్తున్నారని చెప్పి నా వీడియోలోనే చూసుకుంటున్నాడంట అయ్యా ఆయన కూడా. మొన్న ఒకరోజు ఇంతే మీరా ఆ రోజు ఇక్కడికి రాలేదంట, మీరా ఈరోజు వీడియో తీసుంటావు తీ ఏం పని చేశారు చూస్తా అంటున్నాడు. సరిపోయింది లేపో అనుకున్నా.
కొద్దిగా
సో ఇదిగో ఫ్రెండ్స్ ఈరోజు పై వరుస కట్టారు, ఇది మొత్తం కట్టారులేండి.
ఆ ముక్క తీయాను.
నేనేదో ఊరికే అన్నాను ఏం పని చేశారని, అంటే మీకు చెప్పడం కోసమని. అదిగో ఆ పైన ఈ గోడలు మేస్త్రి రబ్బాని మేస్త్రి ఏంటి ఎక్కడ దాకా వచ్చింది పని?
ఇంకా వచ్చింది ఇంకొద్దిగా అడుగుంది, ఇంకా లేస్తే ఇది కూడా అయిపోయింది.
రేపేంటి పని?
రేపు ఆదివారం సెలవు.
సెలవా? అది అలా ఉంటుంది మరి మనతోని.
ఆ రాయి పెట్టును
రేపు నేను వాటరింగ్ చేసేయచ్చుగా.
ఫుల్గా. ఆ చెక్క పెట్టు.
ఈ బయట గోడ ఇప్పుడు కట్టరా?
టైం చాలదు.
టైం చాలదు. ఆఫీసర్లు అయ్యా మీరు.
ఆ రాయి పెట్టిన విను చిన్నది.
రేగులన్నా తీస్తారా లేదా అడుగు. రేగులన్నా తీస్తారా లేదా అడుగు.
ఎగురు ఎన్నా డైలాగు రేకులంట.
రాండి నవీను.
ఇదిగో ఫ్రెండ్స్ ఇక్కడ దాకా వచ్చింది ఇప్పటికి.
అది పెట్టు.
ఇదా గురు ఇది తెచ్చేసారా? ఇది ఏంటి కిటికీ తెచ్చారుగా, ఆ కిటికీకి ఇటు బొక్కలు ఉన్నాయి, కింద దానికి బొక్కలు లేవుగా.
దానికి ఉన్నాయిగా, కిందానికి కూడా ఉన్నాయి.
లేవు సామే, మీరా లేవుగా కింద అటుకి హోల్స్.
నాకు తెలియదు మరి.
ఏంది గురు, ఎవరు తెచ్చింది అది?
మేస్త్రి.
అయితే తెచ్చంటే మంచిదేలే. అది ఇంకొద్ది లావు ఉంది కిందది, ఇది లావు కూడా లేదు, సన్నగా ఉంది.
ఇది మంగళగిరి, అదేమో సెంటర్ది.
అది ఉండవ సెంటర్దా? దేన్ని పడితే దాన్ని తెస్తున్నారు మీరు కిటికీలు.
అందరిది వాడాలి.
అందరిది వాడాలి.
అది ఫ్రెండ్స్ ఇదిగో ఇక్కడ దాకా వచ్చింది ప్రజెంట్. ఎండ మటుకు మామూలుగా ఉండట్లేదండి, పాపం అల్లాడిపోతున్నారు కుర్రోళ్ళు.
లేక మాకా నీ అమ్మ పని.